ఓం సాయిరామ్. ఒకరోజు సాయినాథుడు ధుమాల్తో రాత్రంతా నీ గురించే ఆలోచిస్తూ ఉన్నాను అంటారు. వారి మాటలు వినగానే నాలో ఆశ్చర్యం, ఆనందం, కృతజ్ఞత, ప్రేమ, అభిమానం ముప్పిరిగొని ఆనంద బాష్పాలుగా పెల్లుబికాయి. మనసు అనే పాత్ర నిండి పొర్లే ఆ చుక్కలే మనం పంచగలిగేది. అప్పటిదాకా మనం పంచేది మన మాటలనే. వారికి నాపై ఎంత ప్రేమ ఉందో, నా కోసం ఎంత శ్రమ పడుతూ ఉన్నారో, నేను ఎప్పుడు బాబా గురించి ఆలోచించినట్లే సాయినాథుడు కూడా నా గురించి ఆలోచించేవారు. కానీ నా ఆలోచన ప్రేమతో నిండి ఉన్నప్పటికీ అది శక్తి లేనిది, వారికి నిజమైన సేవ చేసుకోలేనిది. బాబా నాపై చూపే ప్రేమలో అతీతమైన శక్తి ఉండి అడుగడుగునా నన్ను కాపాడుతుంది. నేను పొందుతున్న మేలు ఏదైనా అది బాబా ప్రసాదించినదే. ఓ సద్గురు సాయినాథా, నీవు పావనమూర్తివి. ప్రపంచమంతటికి నీ సంతోషమును ప్రసాదించితివి. భక్తులకు మేలు కలగజేసితివి. నీ పాదములను ఆశ్రయించిన వారి బాధలను తొలగించితివి. నిన్ను శరణుజొచ్చిన వారిని ఉదార స్వభావ డగవుటచే వారిని పోషించి రక్షించిదవు. నీ భక్తుల కోరికలు నెరవేర్చుటకు, వారికి మేలు చేయుట కొరకు నీవు అవతరించెదవు. సర్వేజనా సుఖినో భవంతు.